అందరికీ నమస్కారం. ఇప్పుడు మన ఛానల్కి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మన ఛానల్కి విచ్చేశారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
మనకి uppu deepam అనేది చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది కదా. ఈ uppu deepam అనేది పెట్టేటప్పుడు మనం పాటించవలసినటువంటి పద్ధతులు ఏంటి, అసలు ఎందుకు పెడతారు, కొన్ని జాగ్రత్తలు పాటించాలి అంటారు, వాటి గురించి కొంచెం వివరంగా విశ్లేషించగలరా?
అవునండి, ఇప్పుడు ప్రధానంగా బాగా పాపులర్ అయింది uppu deepam అనేది. కాకపోతే ఇందులో రెండు రకాలు ఉంటాయి, ధార్మికమైనది, లౌకికమైనది. అంటే సర్వం శ్రీమన్నారాయణ ఇది సమర్పయామి అనేది అంటే పారమార్థికమైనది. అలా కాకుండా మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అంటే లౌకికమైన కోరికలతో చేసేది. ఇది రెండో రకానికి వస్తుంది, అంటే ఇష్టిలాగా వస్తుంది. ఏంటంటే ధార్మికమైనటువంటి మోక్షకారకమైన దానికి ఉప్పు దీపానికి ఏ సంబంధం లేదు. ధార్మికమైన సాంప్రదాయంలో ఉప్పు దీపం అనేది లేదు, జపాలు హోమాలు అవే ఉన్నాయి. ఇవేంటంటే ఈ లౌకికమైన, ఇప్పుడు మనకి దిష్టి తీస్తా అంటారు చూసారా, మనకి ఎవరికైనా బాగా మీరు ఏదన్నా చిన్న యానివర్సరీ డేకి అటెండ్ అయ్యొచ్చినా లేకపోతే చేసిన ఏంటంటే ఉప్పు పట్టుకుని మన చుట్టూ తల చుట్టూ చుట్టూ దిష్టి తీస్తారు. ఆ దిష్టి చూసింది ఏంటి, దేనికి? మీకు దోష లౌకికమైన నివారణ కోసం. ఇప్పుడు సహజంగా చాలామంది అడుగుతున్నది ఏంటంటే ఆధ్యాత్మికమైనది, ధార్మికమైనది, శాస్త్రీయమైనది కాకుండా మాకు లౌకికమైన కోరికలు తీరాలండి, మాకు డబ్బు రావాలండి, ఈ చీడపీడగా ఉంది, ఇది నివారణ కావాలి. అలా కేవలం లౌకికమైనటువంటి, అంటే ఇప్పుడు మీకు ఆంధ్ర ఆఖరి వివేకానంద స్వామి కూడా ఒకటి అన్నాడు, ఆకలితో మాడేవాడికి ఆధ్యాత్మిక చెబితే ఎక్కదని. అలాగే ఇప్పుడు ముందు రెమెడీగా నీకు ముందు ట్రబుల్ తీరి ఆర్థికమైనటువంటి లోపాల నివారణ అయ్యి నీకు లక్ష్మీదేవి చెంగు చెంగున గజ్జలతో నీ ఇంటికి రావాలి అనటానికైతే మాత్రం ఈ మధ్య బాగా పాపులర్ అయింది తాంత్రికమైన విధానం ఇది. దాంట్లో ఏంటంటే మీరు అంటే తీసుకోవాల్సిన నియమాలు జాగ్రత్తలు అన్నారు కాబట్టి అసలు అందులో ఏం చెప్తారని చెప్తా మీకు. ప్రధానంగా ఏంటంటే ఒక మనకి ఇత్తడి అంటారు కదా, ఇత్తడి ప్లేటు ఒకటి తీసుకుని దాన్ని శుభ్రంగా పసుపు రాసి చక్కగా దానికి బొట్లు, కుంకుమ బొట్లు పెట్టేసేసి ఐదు చోట్ల, అంటే నాలుగు పక్కలను మధ్యలో పెట్టేసేసి అది ఒక శుభ్రమైన తుడిచినటువంటి ప్రదేశంలో పెట్టవాలి. ఈ పెట్టేది మనకి అమ్మవారికి స్వామివారికి స్థండిలమని చేస్తాం కొంచెం బియ్యం వేసి. అలాగే అప్పుడు చేసేటప్పుడు స్నానం చేసి శుచిగా శుభ్రంగా ఉండి ఒక చోట క్లీ మన శుద్ధి చేసి పెడతాం మన వినాయక స్వామి కానీ వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు. అది ధార్మికమైనది. ఇది వ్యావహారికంలో ఏంటంటే దీనికి కూడా అలాగే స్థల శుద్ధి చేసి చక్కగా సాంప్రదాయమైన వస్త్రాలు కట్టుకుని శుచిగా స్నానం చేసి నుదుటిన బొట్టు పెట్టుకుని, ఆడవాళ్ళకి సౌభాగ్య చిహ్నం ఏమిటంటే ఇక్కడ బొట్టు కాదండి, పాపిడి విడలో పెట్టుకునే బొట్టే సౌభాగ్య చిహ్నము. పెళ్ళయిన తర్వాత వచ్చేది ఇది మాత్రమే, ఇది కాదు.
వెళ్ళిపోయిన తర్వాత కూడా వెళ్ళిపోయేది ఇది మాత్రమే. సో ఏంటంటే మీరు సాంప్రదాయమైన వస్త్రాలు కట్టుకుని, అది కూడా ఈ సిల్క్ శారీస్ అవి కాకుండా మనకి ఈ మూత కంటి మన మధ్య కాటన్ అంటారు కదా, ఈ కాటన్ రకంగా ఉన్నటువంటి దానితో శారీ కట్టుకుని చక్కగా నుదు పాపిడి బిళ్ళలో బొట్టు పెట్టుకుని చక్కగా అక్కడ శుచిగా శుభ్రం చేసిన తర్వాత ఆ ప్లేటు అక్కడ సెంటర్ల మీద పెట్టి దాని మీద ఏంటంటే మనకి మూకుళ్ళు ఉంటాయి. అఖండ దీపారాధన చేస్తున్న అఖండం పెడుతుంటారు. మనం ఏదైనా వినాయక చవితికి మూడు రోజులు పెట్టాలంటే ఈ చిన్న చిన్న ప్రమిదలు కాకుండా పెద్ద మూకుడు ఉంటుంది సరే, ఆ మూకుడు నిండా కూడా మూకుడుకు కూడా ఎక్కడ పసుపు కంప్లీట్ రాయాలంటే మధ్యలో ఎక్కడ గ్యాప్ లేకుండా మీకు మూకుడు శుభానికి రాసేటప్పుడు పసుపు రాస్తారు, అశుభానికి పెట్టేటప్పుడు మన అశుభకార్యాలు పితృకార్యాలు చేసేటప్పుడు పసుపు రాయకుండా పెడతాం. అందుకని ఏంటంటే ఆ మూకుడికి ఎక్కడా కూడా మీరు వెలితి లేకుండా రాయాలి పసుపు రాసేటప్పుడు జాగ్రత్తగా, అంటే మధ్యలో గ్యాప్ ఉండకూడదు, మొత్తం మూకుడంతా కూడా పసుపు రాయాలి శుభ్రంగా. అలాగే మీకు దీపారాధనకి దీపం పెట్టడానికి డిఫరెన్స్ చెబుతుంటాం. దీప ఆరాధన అంటే ఏంటంటే, ఆరాధన అంటే ఏంటంటే పూజ చేయటం ఎవరికైనా. దీప ఆరాధన అంటే దేవుడి దగ్గర దీపారాధన చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రధానంగా దీపానికి చక్కగా బొట్లు పెడతాము, కుంకుమ పెడతాము, పసుపు వేస్తాము, అక్షతలు వేస్తాము, ఒక పువ్వు వేసి నమస్కారం పెడతాం. అలా చేస్తే దీప ఆరాధన. ఎవరన్నా పోయినప్పుడు దీపం పెడుతుంటాం తల దగ్గర. అక్కడ దీపం అంటే ఒత్తి నూనె వెలుగు ఉంటుంది తప్పితే అక్కడ పసుపు రాయటం కానీ కుంకుమ వేయటం కానీ దాని మీద బొట్టు పెట్టడం కానీ దాని మీద పుష్పాలు వేయటం కానీ ఆరాధన అనేది ఉండదు. దీప ఆరాధనకి దీపానికి ఎలా డిఫరెన్సో ఆ దోషం రాకుండా ఉండటం కోసం దీనికి ఏంటంటే పూర్తిగా మూకుడు ఎంటీ లేకుండా పూర్తిగా పసుపు అంటే సా అంటే మనకి పవిత్రమైనదిగా చేయాలి. దాన్ని చేసి దాని మీద ప్లేట్లో సెంటర్లో పెట్టుకోవాలి కుదురుగా ఉన్నది. పెట్టుకున్న తర్వాత మనకి కళ్ళ ఉప్పు ఉంది. మనం మీరు దిష్టి తీసేటప్పుడు ఉప్పు తీసి దిష్టి తీసేటప్పుడు కూడా మీరు జనరల్గా మామూలు సాల్ట్తో ఉప్పు తీయరు. దిష్టి అలా కళ్ళ ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు అంటారు కొంత సాంప్రదాయం, కొంతమంది కళ్ళ ఉప్పు అంటారు, రకరకాలు అంటారు. ఈ ఉప్పుని ఏంటంటే ఈ కింద ఉన్న ప్లేట్లో పడకుండా చక్కగా మూకుడులోనే పడేట్టుగా జాగ్రత్తగా వెయ్యాలి, నిండే నిండుగా. అది నిండుగా సంపూర్ణంగా వచ్చేసి పై లాక్కాకుండా సంపూర్ణ కరెక్ట్గా దాన్ని సరిపోయింది అట్లా అట్లా అద్దేసేసి దాని మీద మామూలుగా దీపారాధన కుందులు ఉంటాయి. దీపారాధన అంటే మనకి దీపావళికి ఇక్కడ చేస్తుంటాం కదండి. ఈ దీపావళికి చేసేటువంటి చిన్న చిన్న కుందుల్లో దానికి కూడా శుభ్రంగా పసుపు రాసేసి రెండు కుందులకి ఒక కుందిని తీసుకొచ్చి ఆ ఉప్పు సెంటర్లో పెట్టాలి. దాంట్లో కొంత అక్షింతలు వేసి దాని మీద ఇంకొక దీపం పెడతాం. ఇప్పుడు కూడా దీపారాధన చేసేటప్పుడు దీపావళికైనా సరే మట్టి కుందులు రెండు రెండు పెట్టాలి. అందుకని ఒకదాని మీద ఒక కుందు వేసి దాంట్లో నువ్వుల నూనె పోసి కింద దాంట్లో అక్షతలు వేసి దాని మీద ఇంకో కుంది పెట్టి చిన్న కుంది దాని మీద దీపారాధన నువ్వుల నూనె వేసి దాంట్లో పత్తి రెండు ఒత్తులు చేసి ధార్మికమైన పెట్టేటప్పుడు సాధ్యం త్రివర్తి సంయుక్త మూడు ఒత్తులు చేస్తాం. ఇక్కడ రెండు ఒత్తులు చేస్తాం అన్నమాట. చేసి అక్కడ పెట్టేసేసి దాన్ని దీపం వెలిగిస్తాం. ఇందులో మీకు అలక్ష్మీ నివారణకి బాగా ఉపయోగపడుతుంది శాస్త్రంగా. అలక్ష్మికి ఏంటి, అలక్ష్మి నివారణకి ఏంటి, ఉప్పు కారకత్వం, దానికి నువ్వుల నూనె కారకత్వం, పత్తి కారకత్వం, ఈ మూడు కూడా అక్కడ వ్యయం చేస్తున్నాం. పత్తిని వ్యయం చేస్తున్నాం, నువ్వుల నూనె వైబ్రేట్ అయిపోతుంది వెలిగించిన తర్వాత. ఉప్పును కూడా మనం ఏంటంటే అయిన తర్వాత తీసుకెళ్ళి మొక్కల్లో అక్కడ చల్లేస్తాం. అది మొక్కలకి హెల్తీగా ఉపయోగపడుతుంది బాటనీ ప్రకారం, ప్లస్ దీనికి కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఏంటంటే ఆగ్నేయములు చేస్తారు. మనకి దైవారాధనలో ఎక్కడ చేస్తాము? ఈశాన్యంలో చేస్తాము. ధార్మికమైన పూజలకి ఈశాన్యంలో చేస్తాము. ఇది తాంత్రికమైనది, లౌకికమైన కోరికలు తీరటానికి, లక్ష్మీ ఆవాసం కోసం మనకు లౌకికమైన కోరిక తీరడానికి చేస్తాం కాబట్టి ఇది అలక్ష్మీ నివారణ కోసం ఆగ్నేయముల్లో చేస్తాము. కింద ప్లేట్ పెడతాము, దాని మీద పెద్ద మూకుడు పెడతాము, ఆ మూకుడు నిండా పసుపు రాస్తాము పూర్తిగా, దాని మీద పూర్తిగా కళ్ళుప్పు వేస్తాము, దాని మీద మధ్యలో చిన్న మూకుడు పెడతాం, దాంట్లో అక్షంతలు వేస్తాం, దాని మీద ఇంకో మూకుడు పెడతాం, దాంట్లో నువ్వుల నూనె వేస్తాం, దాంట్లో పత్తి రెండు ఒత్తులు వేస్తాం, దాన్ని వెలిగిస్తాం. ఇది మీరు ప్రతి శుక్రవారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అలక్ష్మి నివారణ అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే వెయ్యిన్ని ఒకటి వెళ్తే ఒకటి వస్తుంది. రాజుగారు పెద్ద భార్య మంచిది అన్నట్టుగా ఏంటంటే అలక్ష్మి నివారణ అవుతుంది. దీనివల్ల అలక్ష్మి నివారణ జరగటమే లక్ష్మీదేవి ఆగమనం అవుతుంది. అందులోని తాంత్రికమైనటువంటి విషయం అదనమాట. అందుకని దీనికి ఫాలో అయ్యేది ఏంటంటే ఇది లౌకికమైనది, ధార్మికమైనది కాదు. ఆధ్యాత్మికమైనది ఈశాన్యంలో పెడతాము, మూడు ఒత్తులు వేసి పెడతాము. ఇది ఆగ్నేయ మూల పెడతాం. అలక్ష్మి నివారణకి మాత్రమే చేస్తాము. మనకి లక్ష్మీ అనుగ్రహం కలగాలని అలక్ష్మి నివారణ చేసుకోవటం కోసం ఉప్పు దీపం పెడతాము. పై మూకుడు మళ్ళీ తర్వాతైనా వాడుకోవచ్చు మీరు. పైన రెండు దీపారాధనవి, మీ కింద ఉప్పు పాత్ర మాత్రం ఉప్పు దీపానికే వాడతాము. అవి వారానికి ఒకసారి పెట్టుకోవచ్చు, రోజు పెట్టుకునేట్టయినా చేసుకోవచ్చు. పై దీపాలు కడుక్కుంటూ ఉప్పు అది మార్చుకుంటూ, అర్థమైందా? ఈ ఉప్పుని అందరి చోట వెద వెదజల్లుతాం బయట మొక్కల్లో కానీ ఎక్కడైనా బావులు తొక్కని చోట వేస్తాం.
మనకి అలక్ష్మి నివారణ కోసం ఉప్పు దీపం వెలిగించుకునేటప్పుడు ఎటువంటి పద్ధతులు పాటించాలి అని చాలా వివరంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సంతోషం.